అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. పెద్దలు ఊరికే చెప్పరు, ఏదైనా నిజంగా అనుభవిస్తే కానీ దాని లోతెంతో తెలియని తెలియదని. సరిగ్గా ఇలాంటి అనుభవం ఎదురైంది director cum producer cum actor cum writer cum politician Posani కృష్ణమురళికి. ఆ ఎదురు కావడం కూడా అట్టా ఇట్ట కాదు, కేసు మీద కేసులేసి పెట్టిన జైల్లో కా పెట్టకుండా మార్చి మార్చి తిప్పి తిప్పి నరకానికి నకలు ఇలా ఉంటుందని చూపించారు. సో ఇప్పటికైనా ఆయనకు తత్వం బోధపడలేదు. దాంతో ఇప్పుడు ఆయన నాకు రాజకీయం వద్దు రాజా అంటూ రెండు చేతులెత్తి దండం పెట్టేస్తున్నారు. ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న ఆయన గారు తన మూలాల్లోకి రీఎంట్రీ ప్లాన్లో ఉన్నట్టు సమాచారం. సో మెంటల్ కృష్ణ అనే సినిమా కూడా తీశారు పోసాని. ఆ సినిమా ఫక్తు ఆయన మనస్తత్వానికి అద్దం పడుతుందనే వాళ్ళు కూడా ఉన్నారు. దాదాపు వంద సక్సెస్ఫుల్ సినిమాలకు రైటర్గా పనిచేసి ఐదు వందలకు పైగా సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించిన కృష్ణమురళికి రాజకీయాలంటే తెగ ఇది. అప్పట్లో చంద్రబాబు తొలిసారి సీఎం అయినప్పుడు ఆయన గొప్ప నాయకుడని కొనియాడుతూ లక్షల రూపాయలు సొంత డబ్బు ఖర్చు పెట్టి మరి పేపర్లకు ఫ్రంట్ పేజీల్లో ఫుల్ లెంగ్త్ యాడ్స్ ఇచ్చారు పోసాని. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో మెగాస్టార్ చిరంజీవి పెట్టిన ప్రజారాజ్యంలో చేరి చిలకలూరుపేట నుంచి అసెంబ్లీకి పోటీ చేసి ఓడిపోయారు. ప్రజారాజ్యం క్లోజ్ అయ్యాక చిరంజీవిని వదిలేసిన పోసాని ఆయన మనసు వైఎస్ రాజశేఖర రెడ్డి మీదకు వెళ్ళి ఆయనకు మద్దతుదారుడిగా మారిపోయారు. వైఎస్ మరణం తర్వాత ఆయన జగన్ వైపు టర్న్ తీసుకున్నారు. కడప పార్లమెంట్ ఉప ఎన్నికల్లో జగన్ తరపున ప్రచారం కూడా చేశారు. అలా అలా వైసీపీ అధ్యక్షుడికి దగ్గరైపోయిన పోసాని ఆ ప్రభుత్వ హయాంలో ఫిల్మ్ నాటకరంగ సంస్థల చైర్మన్గా నియమితులయ్యారు, అపాయింటెడ్ అయ్యారు. సో వైసీపీ నేత హోదాలో చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ టార్గెట్గా తీవ్రమైన విమర్శలు చేశారు పోసాని పవన్ కళ్యాణ్ మీద. అయితే ఒక రేంజ్లో రెచ్చిపోయారు. సో అప్పటి నుంచి సినిమాల్లో సినిమా అవకాశాల్లో ఆయన ఫేట్ తిరగబడిపోయింది. ఒకప్పుడు కాల్ షీట్లకు ఖాళీ లేని పోసాని డైరీలో అన్ని ఖాళీ పేజీలు మిగిలిపోయాయి. జగన్ తిరిగి అధికారంలోకి వస్తారని మనసావాచా నమ్మిన వైసీపీ క్యాడర్కు నిరాశ ఎదురైతే పోసానికి కేసులు మిగిలాయి. అప్పట్లో ఆయన చేసిన కామెంట్లపై రాష్ట్ర వ్యాప్తంగా పది నుంచి పదిహేను కేసులు నమోదయ్యాయి. ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై ఆరున రాజంపేట పోలీసులు ఫస్ట్ టైం పోసానిని అరెస్ట్ చేస్తే ఆ తర్వాత గుంటూరు, కర్నూలు, విజయవాడ, నరసరావుపేట పోలీసులు నరక యాతన చూపించారు. సో స్టేషన్ల మీద స్టేషన్లలో కేసులు నమోదు కాగా జైళ్ల మీద జైళ్లు మార్చి దాదాపుగా ఇరవై రోజుల పాటు ఆయన్ని రాష్ట్రంలో సగభాగం తిప్పారు పోలీసులు. జగన్ ఓటమి తర్వాత కూడా పోసాని కూటమి నేతల మీద యథావిధిగా రెచ్చిపోయారు. ఆ తర్వాత కేసులు పెడతారనే ఆ ఉప్పందిందేమో. సో ఒకరోజు హఠాత్తుగా తాను రాజకీయాల నుంచి వైదొలుగుతున్నానని, ఇక రాజకీయాల గురించి మాట్లాడనని ప్రకటించి అందరినీ నిజంగా షాక్ గురిచేశారు. అయినా సరే కేసులు ఆగలేదు. కట్ చేస్తే జైలు జీవితం నుంచి బయటపడి కోలుకున్న కృష్ణ మురళి ఇప్పుడు మళ్ళీ కలం పట్టారు. జర్నలిస్ట్ బ్యాక్ డ్రాప్ లో జరిగే ఆపరేషన్ అరుణారెడ్డి పేరుతో సినిమా తీయడానికి కథ రెడీ చేసుకున్న సమాచారం. వచ్చే నెల ఇరవై రెండున ఈ సినిమాకి క్లాప్ కొబ్బరికాయలు కొట్టబోతున్నారట పోసాని. సో ఈ సంగతి తెలిసిన వాళ్ళు ఎవరైనా సినిమా తీస్తున్నారట కదా అని అడిగితే అవునన్నా అంటూనే అందులో రాజకీయాలేమీ ఉండవన్నా, ఏ నాయకుడి గురించి సినిమాలో ప్రస్తావన రాదన్నా అని జాలిగా చెబుతున్నారట పోసాని. సో అంతకుముందు జాలిగా మాట్లాడే పోసాని ఇప్పుడు జాలిగా మాట్లాడడం చూసి పాత జ్ఞాపకాలు బాగా వెంటాడుతున్నాయి. సో అందుకే రాజకీయాలు లేవని అడగక ముందే చెబుతున్నారంటూ కూడా చాలా మంది గుసగుసలాడుకుంటున్నారు టాలీవుడ్లో. మంచి రచయితగా పేరున్న పోసానికి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా అవకాశాలు ఇబ్బడి ముబ్బడిగా రావడంతో కళానికి క్యాప్ పెట్టి పక్కన పడేశారు పోసాని. పవన్ ఎపిసోడ్ తర్వాత వేషాలు లేకపోవడంతో తనకు ఫుడ్ పెట్టిన పెన్ను మళ్ళీ చేతపట్టారు పోసాని. సో ఆపరేషన్ అరుణారెడ్డి సినిమాకు కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్లతో పాటు ఒక క్యారెక్టర్ కూడా వేస్తున్నట్టు తెలుస్తుంది. సో అంతా కొత్త నటీనటులేనట. సో సినిమాలో ఎక్కువ భాగం రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, ఢిల్లీలోనే షూటింగ్ ఉందంటున్నారు. చూడాలి పోసాని సెకండ్ ఇన్నింగ్స్ హిట్ కొడుతుందా మరి ఫ్లాప్ కొడుతుందో. సో తిట్టేనేరు తిరిగి కాలు తిన్నగా ఉండవంటారు కదా. సో పోసాని వైఖరి మరి ఎలా ఉంటుంది? ఒకవేళ పొరపాటున ఆయన సినిమాలో, అరుణారెడ్డి సినిమాలో ఇంకెవరన్నా రెడ్డి అంటే వైసీపీ బ్యాక్గ్రౌండ్ కాబట్టి ఒకవేళ వైసీపీని లేపాలన్నా లేకపోతే టీడీపీని తిట్టాలన్నా ఏ జరిగినా సరే నిజంగా ఒక రకంగా పోసాని కృష్ణమురళికి మళ్ళీ వాచిపోద్ది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. సరే మరి పోసాని కొత్త సినిమా గురించి మీరేమనుకుంటున్నారు? కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.